గుడ్ మార్నింగ్ లీడర్స్ నేను మీ అరుంధతి రాజు మీరు గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారా నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయి అన్ని డిగ్రీలు ఉన్నాయి నేను ఒక గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నా అన్న ఆలోచనలో ఉన్నారా మీ అందరికి ఒక సక్సెస్ జర్నీ చూపించబోతున్నా అండి వెరీ ఇన్స్పైరింగ్ లేడీ సర్వశ్రీ మల్లికార్జున్ మేడం వచ్చేసి ఎంఏ బిఎడ్ ఎంబీఏ క్వాలిఫికేషన్ అక్కడ జాబులు రాకుండా ఇబ్బంది పడుతున్న టైంలో ప్రిపేర్ అవుతున్న టైంలో ఒక వెస్టీజ్ ఈజ్ ప్లాట్ఫామ్ ని పట్టుకొని ఒక మంచి ఇల్లు కూడా తీసుకుంది మేడం మేడం జర్నీ మేడం మాటలోనే విన్దాం హార్టీ కంగ్రాచులేషన్స్ సర్వశి మల్లికార్జున్ మేడం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీ జర్నీ మా అందరికి ఇన్స్పిరేషన్ మీ మాటలు మీద అసలు థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఇవాళ నేను ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం నిజంగా వెస్టిజు వెస్టిజ్ లేకుంటే మాత్రం నా లైఫ్ ఈ జీరో నా ఎడ్యుకేషన్ బిఫోర్ ఎంఏ బిఎడ్ ఎంబీఏ ఒక గవర్నమెంట్ జాబ్ కోసం నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి పది సంవత్సరాలు నేను గవర్నమెంట్ జాబ్ కోసం ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నా బట్ అక్కడ రాలేదు సో నేను లాక్డౌన్ లో జాబు శాలరీ స్టడీ ఈ మూడు వెళ్ళిపోయినప్పుడు నేను ఖాళీగా ఉన్న టైంలో నాకు ఈ ప్లాట్ఫామ్ పర్చేజ్ చేసిన మైక్ లీడర్ సైదుల్ సార్ గారు థ్యాంక్ యూ సార్ సార్ పర్చేజ్ చేసినప్పుడు నేను వినలేదు ఎందుకంటే నేను డబల్ పీజీ కదా అన్నట్టు నేను నా ఎడ్యుకేషన్ వైపు వెళ్ళిన కానీ ఒకే ఒక్క సెమినార్ ఒకే ఒక్క మీటింగ్కి ఒక బూట్ క్యాంప్ కి నేను సార్ తీసుకెళ్లడం వల్ల నేను అక్కడికి వెళ్ళి నెట్వర్క్ డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి డైరెక్ట్ సెల్లింగ్ లో నెట్వర్క్